కందుకూరు ఏరియా ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని పాకాల సముద్రంలో చనిపోయిన వారిని పరామర్శిస్తున్న మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు, ప్రకాశం జిల్లా ఎస్పీ. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకాల బీచ్ వద్ద మెరైన్ పోలీసు సమన్వయంతో పటిష్ట చర్యలు చేపట్టాలి. సముద్ర స్నానానికి వచ్చి నలుగురు ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని మంత్రి డోలా దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. బాధితులకు ప్రభుత్వం ఆసరాగా ఉంటుంది అని మంత్రి డోలా భరోసా ఇచ్చాడు. పాకాల సముద్రం తీరం వద్ద గురువారం జరిగిన దుర్ఘటన సమాచారంతో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా ఎస్పీ దామోదర్తో సహా రెవెన్యూ, పోలీసు అధికారులు హుటాహుటిన సంఘటన ప్రదేశాన్ని పరిశీలించి స్థానికులను, బాధితులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పండుగ పరవడి రోజులలో సముద్ర స్నానానికి వచ్చే యాత్రికులు, భక్తులకు ఎక్కడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పోలీసు, రెవెన్యూ, పంచాయతీ, మెరైన్ పోలీసులు సమన్వయంతో చర్యలు చేపట్టాలని మంత్రి స్వామి అధికారులను ఆదేశించారు. సముద్ర తీరం వద్ద ప్రమాద సంకేతాలు తెలిసే విధంగా శాశ్వత ఏర్పాట్లు చేయాలని, అవసరమైన జెండాలు పెట్టాలని ఆయన అధికారులకు సూచించారు. గురువారం జరిగిన దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులను ఫోన్ ద్వారా పరామర్శించి ధైర్యం చెప్పారు. పాకాల తీర ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం కందుకూరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి మృతదేహాలను సందర్శించి ప్రభుత్వం నుంచి భరోసా ఉంటుందని బాధిత కుటుంబాలను ఓదార్చారు. మంత్రి వెంట జిల్లా ఎస్పీ దామోదర్తో పాటు రెవెన్యూ, పోలీస్ అధికారులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. అనంతరం కందుకూరు ఏరియా ప్రభుత్వ వైద్యశాలకు చేరుకొని పాకాల సముద్రంలో చనిపోయిన వారిని పరామర్శిస్తున్న మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు, ప్రకాశం జిల్లా ఎస్పీ తదితరులు ఓదార్పు.
అబ్బాయి మూడో తారీఖు వస్తే మధ్యాహ్నం రెండు గంటలు జరిగింది. కనీసం ఇంత మట్టుకు ఫోటో వీడియో పంపించి కనీసం దాన్ని దేవులాడే ప్రయత్నం కూడా చేయట్లేదు సార్.
ఇంక రెండు రోజులు అయితే ఊరికి వెళ్తాడు.
ఉద్యోగం ఈ మధ్య వచ్చిందంటగా ఎన్నో ఒక నెల అయిందంటే రెండు నెలలు అవుతుంది.
ఆ, ఈ మధ్య ఆ, రెండు నెలలు అవుతుంది. ఆ, పండగ వచ్చాడు సెలవు కానీ
సంక్రాంతి సెలవు
ఏ ఊర్లో ఉంటారు అబ్బాయి? జాబ్ ఎక్కడ చేస్తారు?
హైదరాబాద్ లో.
హైదరాబాద్ సాఫ్ట్వేర్ ప్రైవేట్ దాంట్లో.
సాఫ్ట్వేర్ ఇంజనీరా మీ అబ్బాయి?
అబ్బాయి సార్, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి సార్. ఆయన అమ్మాయి ఇక్కడే ఉంది.
అమ్మాయి
ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది.
అమ్మాయి జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తుంది అమ్మాయి. అది బోట్లో రాదంటున్నారు. నేను మన వాళ్ళతో మాట్లాడి ఇక్కడ చేపలు పట్టేవాళ్ళు వాళ్ళే చెప్పారు. అది లోపల లాగేసుకుని కొట్టుకొని వచ్చేసారు. అది మనం గాలి ఇచ్చినట్టు చెరువు అయితే మనం కొంచెం గాలి ఇస్తే సరిపోతుంది. మునిగింది అటు మునిగారు.
ఇక్కడ దాకా కొట్టుకొని వచ్చినాయి. ఒక మహిళని కాపా ప్రాణాలు కాపాడటం జరిగింది. చనిపోయినటువంటి వాళ్ళల్లో ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అంటే మైనర్లు ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు కూడా కందుకూరు ఏరియా హాస్పిటల్ పంపించింది. వారికి పోస్ట్ మార్టం చేసి బాడీలో ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అందజేసే ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఇంకొక వ్యక్తి తన తమ్మిశెట్టి పవన్ బాడీ ఇంకా ట్రేస్ కాలేదు. వారి కుటుంబం కూడా చూస్తే సోదరి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా, తల్లిదండ్రులు మన బిల్డింగ్ వర్క్ లో చేస్తూ మన కష్టపడి చదివించుకునే వ్యక్తులు. ఆ బాడీ కూడా ట్రేస్ కావట్లేదు. ఉత్సాహంగా ఉన్న ప్రాంతాల్లో ఒక్కసారి విషాదం అనుకుంది. ఈ ప్రాంతాల్లో పర్యాటకంగా వచ్చిన వాళ్ళు సముద్రాన్ని ఇవి ఆహ్లాదించాలి కానీ దిగటం అంటూ పనులు చేయొద్దని చెప్పేసి నేను యువతకి విజ్ఞప్తి చేస్తూ వీరికి జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నింటి కూడా పోలీసు, రెవెన్యూ వాళ్ళు ప్రభుత్వం పరంగా చూసి త్వరితగతిన అన్ని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ బాడీ కోసం కూడా వెతికించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అది బాగా డీప్ సీలోకి వెళ్ళిందని చెప్పేసి స్థానిక ఫిషర్మెన్ చెప్తున్నారు. ఇటువంటి సంఘటన పట్ల ఆ చనిపోయిన కుటుంబాల సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. వారి దివ్యాత్మకి మంచి జరగాలని, వారి శాంతి చేకూరాలని భగవంతుడు ప్రార్థిస్తూ, ముఖ్యమంత్రి గారు సంఘటన తెలిసిన వెంటనే కూడా ఇది సంఘటనా స్థలాన్ని సందర్శించమని కూడా వారు కూడా మెసేజ్ ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రభుత్వం ప్రజల ప్రాణాల పట్ల శ్రద్ధ వహిస్తుందనే విషయం తెలియజేసుకుంటూ
మన కానిస్టేబుల్ కూడా ఉన్నారు సార్. ఒక అబ్బాయి, ఇద్దరు ఇంకా నాని, ఇంకెవరు అబ్బాయి? ఆ,
Srinu constable Srinu
Nani, Brahmaiah రెండు పేర్లు చెప్పండి.
Nani, Brahmaiah, constable Seenu.
Srinu constable Ramanjaneyulu Ramanjaneyulu Anji Krishna.
అందరికీ నమస్కారం అండి. పండుగ సమయాల్లో పాకల బీచ్కి విహారయాత్రకు రావటం, అనుకోని సంఘటన జరగటం, నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవటం చాలా దురదృష్టకరం. ఇది సంఘటన దిగ్భ్రాంతిని కలగజేస్తా ఉంది. తెలిసిన వెంటనే రెవెన్యూ, పోలీస్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఆపరేషన్లో స్థానికంగా ఉన్నటువంటి మెరైన్ కానిస్టేబుల్స్
కొద్దిగా వెనక్కి రండి.
రండి ఎస్పీ గారు, ప్రకాశం ఎస్పీ గారు. ఏం జరుగుతుంది అమ్మాయి? ఎల్కేజీనా? ఫ్యామిలీ కొల్లగుంట కొల్లగుంట.
పద్నాలుగేళ్ళు.
పట్టుకున్నప్పుడు కూడా ప్రొటెక్ట్ చేసినట్టుంది సార్.
ఒకరు ఒకరు లాక్కొని వస్తారు.
ఆ, చనిపోవడం అదే ఒకరినొకరు పట్టుకుని లాగి లాగి
చేసి చూపిస్తాం.
అబ్బాయి అబ్బాయి.